బలోపేతమై ఆడబిడ్డల చేతిలో ఉంటే ఈరోజు ఏ పనైనా వాళ్ళు పది రూపాయలు బయట ఇచ్చుకునే పరిస్థితి కలగాలని ఈరోజు జీరో వడ్డీ మితిలేని రుణాన్ని కూడా మీకు లక్షలాది రూపాయలు అందిస్తూ మీరు వ్యాపారంగా కూడా సోలార్ పవర్ ప్లాంట్లు కానీ, అదేవిధంగా పెట్రోల్ బంకులు కానీ, బస్సులు ఇప్పియడంలో కానీ, బస్సులు ఇచ్చాము మనం ఇక్కడ ఇక్కడ బస్సు కూడా ఇవ్వడంలో కానీ, మీ సేవా సెంటర్లు కానీ, ఏదైతే క్యాంటీన్లు, మహిళా క్యాంటీన్లు కానీ, ఈరోజు ఇందిరా మహిళా శక్తి ద్వారా ఇందిరాగాంధీకి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇందిరాగాంధీ గారు ఈ దేశ స్వతంత్రం కొరకు ఇందిరాగాంధీ తండ్రి నెహ్రూ గారు పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి గాంధీ తాతతో పాద అడుగులు అడుగేసి కొట్లాడి ఒక స్వతంత్రం తెచ్చినటువంటి వ్యక్తి వారి కుమార్తె ఇందిరాగాంధీ. ఒక ఉక్కు మహిళగా పాకిస్తాన్ మన దేశం వైపు యుద్ధం వచ్చినప్పుడు ఎవరైతే మన దేశం మీద తిరగబడతారో జాగ్రత్త అని హెచ్చరించి పాకిస్తాన్లందరినీ కూడా కాళ్ళ కాడ వేసే విధంగా కొట్లాడినటువంటి ఉక్కు మహిళ. ఆ ఉక్కు మహిళ ఇరవై సూత్రాల పథకం పెట్టి పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ప్రైవేట్ బ్యాంకులన్నీ కూడా ప్రభుత్వ బ్యాంకులు చేసి పేదలందరికీ కూడా రుణ సౌకర్యం కల్పించి ప్రభుత్వ భూములు పట్టాలిచ్చి హక్కులు కల్పించినటువంటి గొప్ప మహనీయురాలు ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఉగ్రవాదుల చేతుల్లో బలైపోయినటువంటి వ్యక్తి ఈరోజు ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ ఇద్దరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి ఇందిరాగాంధీ పేరు మీద ఇందిరా మహిళా శక్తితో ఈరోజు మరి ఇందిరమ్మ చీరలు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ కార్యక్రమంలో ఈరోజు మరి బలోపేతంగా బలోపేతం చేసి ఆ ఇందిరాగాంధీకి ఉన్నటువంటి శక్తి మా ఆడబిడ్డలకు కలిగే విధంగా మీరందరూ కూడా ఆర్థికంగా శక్తిగా పరిపుష్టిగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సీతక్క గారి నేతృత్వంలో ఈరోజు వడ్డీ లేని రుణాలే కాకుండా మీరు ఒక మీ మీ గ్రామాలలో ఈరోజు ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో తహసీల్దార్ గారు ఉన్నారు. ఇక్కడ తహసీల్దార్ లేరా? ఈరోజు అదే విధంగా ఎక్కడ ఏ మీ ప్రభుత్వ భూమి ఉన్నా, మూడెకరు మూడున్నర ఎకరాల భూమి ఉన్నా వన్ మెగావాట్ ఉత్పత్తి మీరు కరెంటు తయారు చేసేటువంటి మెగావాట్లు మీకు మహిళా సంఘాలకు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం ఉంది. ప్రభుత్వ భూమి ఉంటే కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఆ యొక్క కరెంటు ఉత్పత్తి కేంద్రంగా వన్ మెగావాట్ తయారు చేస్తే ఆరు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. కరెంటు తయారు చేయటానికి కూడా డబ్బులు ప్రభుత్వమే ఇస్తుంది, జీరో వడ్డీ లేని రుణం ఇచ్చి, అదేవిధంగా కరెంటు కూడా కొని ఆరు కోట్ల రూపాయలంటే ఆరు వందల లక్షలు.
ఒక్క ఒక ఒక వివోకి ఇస్తే ఒక వివో సంఘంలో ఇరవై డ్వాక్రా గ్రూపులు ఉంటాయి. ఆ డ్వాక్రా గ్రూపులో పదిహేను చొప్పున మనం లెక్కేసుకుంటే మూడు వందల మంది అవుతారు. మూడు వందల మందికి మీరు వన్ మెగావాట్ ఉత్పత్తి తయారు చేసి ప్రభుత్వం ఇస్తే ఆ డబ్బులు మనిషికి రెండు లక్షల రూపాయలు అయితే, ఇంకా ఏడెకరాల భూమి కనుక ఉంటే మనిషికి నాలుగు లక్షల రూపాయల చొప్పున మీకు కరెంటు ఉత్పత్తి కొని మీకు మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. అలాంటివి కూడా ఎదగాలని వివో సంఘాలు కూడా మీ ప్రభుత్వ భూములుంటే దరఖాస్తు పెట్టి తహసీల్దార్ ద్వారా, కలెక్టర్ ద్వారా మీరు ఆ భూమిని తీసుకొని డిఆర్డిఓ ద్వారా వెంటనే ప్రతిపాదనలు పంపితే మీకు మంజూరు ఇచ్చి కరెంటు ఉత్పత్తి కేంద్రాలను కూడా మంజూరు ఇవ్వటానికి ఒప్పందాలు ఈ ప్రభుత్వం చేసుకుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పెట్రోల్ బంకులు కూడా గాంధీనగర్లో ఒకటి మంజూరు అయింది. ఈ రేగొండలో కూడా భాగీరథిపేట నుంచి మీకు చెన్నాపురం సలివాగు దాకా ఈ రేగొండ మండలమే. ఈ రోడెంబడి ప్రభుత్వ భూమి ఏదున్నా కూడా డిఆర్డిఓ గారు మీరు కలెక్టర్తో తహసీల్దార్తో మాట్లాడి ఈ రోడెంబడి మండల సమైక్యకు ఒక పెట్రోల్ బంకు కూడా ఇచ్చే విధంగా మీరు చూడాలనే వంతు సహకారం కూడా ఉంటుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బస్సులు కూడా ఇచ్చాం. బస్సు కూడా అద్దె ఆర్టీసీ తీసుకుంది. దానికి నెలకు డెబ్బై వేల రూపాయలు మీ మండల సమైక్యకి ఇస్తున్నాం. అదేవిధంగా బస్సులే కాకుండా ఇంకా ఈరోజు గాంధీనగర్ గుట్ట మీద గత మీ ఓట్లతో గెలిచినటువంటి గత పాలకుడు రెండు సార్లు గెలిచి నూట ఎనభై ఏడు ఎకరాలు గుంజుకొని ఆయన ఆయిల్ ఫ్యాక్టరీ తీసుకున్నాడు. ఆ భూమిని గుంజి ఈరోజు అరవై ఎకరాలలో రెండు వందల ఇండస్ట్రీలను పెట్టే కొరకు పార్కు డెవలప్మెంట్ చేస్తున్నాం. అన్ని రకాలుగా సబ్ స్టేషన్ చేసి, కాంపౌండ్ వాళ్ళు కట్టి, రోడ్లేసి, డ్రైనేజ్ చేసి మీ మహిళా సంఘాలు, మండల సమైక్య వివో సంఘాలు ఎవరు ముందుకొచ్చినా అక్కడ మిర్చి నుంచి ఆయిల్ తీసే ఇండస్ట్రీ కానీ, బ్రిక్ ఇండస్ట్రీ కానీ, పంటలు రైతులు పండించుకునే పంటలు కోల్డ్ స్టోరేజ్ కానీ, బ్రిక్ ఇండస్ట్రీ కానీ, ఇంకైతే ఇండస్ట్రీల కొరకు కూడా మీ వివో సంఘాలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సద్వినియోగం చేసుకొని మీరు వ్యాపారాలు పెంచు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా అదే కాకుండా ఇంకా రేగొండ సెంటర్లో ఒక ఇందిరా మహిళా శక్తి కింద మహిళా క్యాంటీన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఆడబిడ్డల పేరు మీద కానీ, ఇంకా మీ సేవా సెంటర్లు కానీ, ఈరోజు విద్యా కమిటీ చైర్మన్లుగా కూడా ఆడబిడ్డల పేరు మీదనే వేసి సమ్మర్ హాలిడేస్లలో వాష్రూమ్స్ కానీ రిపేర్లు చేసి ఆ భవనాలు పూర్తి చేసి మీ ద్వారానే మహిళా సంఘాల ద్వారా విద్యార్థులకు ఇచ్చే బట్టలను కూడా కుట్టించే మరి కాంట్రాక్ట్ను కూడా వివో సంఘాలకే ఇచ్చి ఆ బట్టలు ఇచ్చే కార్యక్రమం, కాంట్రాక్ట్లు చేసే కార్యక్రమం, మీ సేవా సెంటర్లు నడిపే కార్యక్రమం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, మహిళా క్యాంటీన్లు ఇచ్చే కార్యక్రమం, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, బస్ సౌకర్యాలు, ఇంకా ఇతర వ్యాపారాలు చేసుకునే అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారు. కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పం ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిది. దీన్ని మహిళలు ఆర్థికంగా సంతోషంగా ఉన్న ఇల్లు, మహిళలు సంతోషంగా ఇల్లు ఉన్న ఇల్లు ఒక లక్ష్మీ దేవతగా ఈరోజు ఆ కుటుంబము అభివృద్ధి చెందుతుంది. ఈ మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా మా ఆడబిడ్డలందరూ కూడా ఈ రాష్ట్రంలో కోటి మంది మరి మహిళలు కూడా వ్యాపారంగా ఎదగాలనే ఒక సంకల్పం కూడా ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. గ్యాస్ డీలర్లు కానీ, ఒక గ్యాస్ డీలర్ రావాలంటే, ఒక పెట్రోల్ పవర్ బంక్ రావాలంటే, ఒక సోలార్ పవర్ ప్లాంట్ రావాలంటే హైదరాబాద్లో ఉన్న, ఢిల్లీలో ఉన్నటువంటి మంత్రుల కొడుకులో మనుమలో వాళ్ళు పైరవీలు చేసుకొని వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు మీకు ఈజీగా మహిళా సంఘాలకే ఇవ్వాలని ప్రభుత్వం ఒప్పందాలు చేసి ప్రభుత్వ భూమిలో మీకు ఇవన్నీ కూడా హక్కులు కల్పించే కొరకు ఈ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు మా ఆడబిడ్డలు ఎవరైనా మరి పొరపాట్లో చనిపోయినా కూడా ఇన్సూరెన్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి సభ్యులు చనిపోయినా పది లక్షలు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా వెసులుబాటు ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. దాన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. మా ఆడబిడ్డలకు కూడా మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజున్నే, మొదటి రోజున్నే అదే అసెంబ్లీకి బస్సు తెప్పించుకొని మా ఆడబిడ్డలు ఈరోజు కూరగాయల వ్యాపారం చేసుకున్నా, బట్టల వ్యాపారం చేసుకున్నా, కిరాణా వ్యాపారం చేసుకున్నా, అరటి పండ్ల వ్యాపారం చేసుకున్నా, మన పిల్లలు హైదరాబాద్కో, వరంగలో, మరి పరకాలో, ములుగో, మరి ఇంకా ఇతర తల్లిగారింటికో, అత్తగారింటికో, మేడారమో, లేకపోతే వెములవాడో పోయి ఇంటికి వచ్చేదాకా కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించి నెలకు ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు కడుతున్నాం. ఈరోజు ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా లేకున్నా పోయినోడు మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిన ఆ అప్పుకు అసలు మిత్తి లక్ష ఎనభై మూడు వేల కోట్లు కట్టి ఈరోజు ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు కడుతూ ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీల కవర్ కాకపోతే ఇప్పుడు కూడా ఒక పది లక్షల రూపాయల చెక్కులు ఇరవై ఐదు సార్ల ఈరోజు ముఖ్యమంత్రితో మాట్లాడి ఈరోజు పదివేలు మందికి నేను సీఎం రిలీఫ్ చెక్కులు కూడా అందించాం. మీరు అదే విధంగా ఆరోగ్యశ్రీల కవర్ కాని కేసులున్నా, ఏదైతే మీకు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నా నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెస్తే ఇరవై లక్షల వరకు కూడా డబ్బుల కాగితం ఇచ్చి ఫ్రీగా చికిత్స చేయించాడు ఈ ప్రభుత్వ సహకారంతో మీ గండ్ర సత్తన్నని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకా కూడా ఇంకా కూడా మా ఆడబిడ్డలకు పత్రికల ద్వారా, మా యొక్క వేదిక మీద ఉన్నటువంటి నాయకుల ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో మీ మీ గ్రామాలలో మీ చుట్టాలకు, బంధువులు, అత్తగారింటికాడ, అమ్మగారింటికాడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో గండ్ర సత్యన్నకు తెచ్చియండి. ఆరోగ్యశ్రీల రాకపోతే డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉంటే నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెచ్చియండి. పదివేల నుంచి ఇరవై లక్షల వరకు మీకు డబ్బుల కాగితం ఇచ్చి ఫ్రీగా ఆపరేషన్ చేయిస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు డిప్యూటీ కలెక్టర్లుగా, గ్రూప్ వన్ ఆఫీసర్లుగా, ఎంఆర్ఓలుగా, ఎంపీడీఓలుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఉపాధ్యాయులుగా యాభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఈ ఇరవై నెలల్లో ఇప్పించాం. అదే విధంగా మీరు ఇంట్లో వాడుకునే కరెంటు నాలుగు బల్బులు, నాలుగు ఫ్యాన్లతో ఇంట్లో వాడుకునే కరెంటు అది వరకు కొండ్లు తలిగించుకున్న కేసు అయ్యేది, బిల్లు కట్టకున్నా ఈ రోజు వైరు బీకేది. ఆ పరిస్థితి లేకుండా గృహ వసతి కొరకు రైతులు వాడుకునే కరెంటుకు ఇరవై నాలుగు గంటలు కానీ ఈ రెండు వందల ఎనభై కోట్లు ఈరోజు విద్యుత్ సంస్థకి ప్రభుత్వం కడుతుంది. గృహ వసతి కొరకు కూడా ఫ్రీగా కరెంట్ అందిస్తున్నాం. ఈరోజు ఒక రేషన్ కార్డులో మన కొడుకు పేరో, కోడలి పేరో, మన్మడి పేరో, మన్మరాల పేరో మరి ఆరోగ్యశ్రీలో రాకపోతే, పేరు లేకపోతే తహసీల్దార్ చుట్టూ తిరిగినా, కలెక్టర్ చుట్టూ తిరిగినా ఆ పేరు ఎక్కించే మరి అధికారాన్ని టిఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలే. ఆ యొక్క పేర్లు కూడా కొడుకు పేరు, కోడలి పేరు, మన్మడో మన్మరాల పేరు లేకుండా కార్డులో ఎక్కించి ఆరోగ్యశ్రీలో చికిత్స చేయించే మరి అవకాశాన్ని, మనిషికి ఆరు కిలోల బియ్యాన్ని ఇచ్చే అవకాశాన్ని ఇస్తూ కొత్త రేషన్ కార్డు కూడా ఆరు లక్షల మందికి అందివ్వడం జరిగింది. అది నిరంతర ప్రక్రియ కూడా కొనసాగిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, మీరు ఒక్కటే ఆలోచన చేయాలి. ఈరోజు రేషన్ కార్డులు అందించడమే కాకుండా నాలుగున్నర లక్షల ఇండ్లను నిరుపేదలకు ఒక్క సంవత్సరంలోనే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చాం. ఇంకా రాబోయే మూడు సంవత్సరాలుంది అధికారం. డిసెంబర్ ఏడవ తారీఖు వస్తే మీరు ఓటేసి గెలిపించిన మీ గండ్ర సత్తన్నకు గాని ప్రభుత్వానికి గాని ఇంకా మూడు సంవత్సరాల అధికారం ఉంది. రాబోయే మూడు సంవత్సరాలలో ఈ నియోజకవర్గంలో మిగిలి ఉన్న పనులు గాని, అదేవిధంగా వివో సంఘాలకు, మండల సమైక్యలకు, మీ గ్రామాలకు పొలాలకు పోయే రోడ్లు గాని, అదేవిధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే శక్తిని నాకు ఇచ్చారు. తప్పకుండా చేసి తీరుతున్నాను. ఇక్కడ మీ ఈ మండలములో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కొడవటంచె లక్ష్మీ నరసింహస్వామి దేవుడు ఉన్నాడు. మా తాత ముత్తాతల నుంచి కూడా వెంట్రుకలు తీసుకొని ఈరోజు సావ తీసి దేవుణ్ణి మొక్కుకొని మనం పంట పండించినటువంటి వడ్లు పత్తో తీసుకొని వడ్ల మొదలు ఆ దేవునికి తీసి ఆ దేవుని మొక్కు చెల్లించుకొని ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం పోతుంటారు. ఆ గుడిని కనీసం పట్టించుకున్న నాయకులు లేరు. ఎంతో మంది మంత్రులయ్యారు, పెద్ద పెద్ద పదవులు చేశారు.
నాకు ఈ రోజు నా వెంట్రుకలు కూడా ఆ దేవుని దగ్గరనే తీశాను. ముఖ్యమంత్రి గారికి చెప్పా, రేవంత్ అన్న ఈ దేవుణ్ణి మొక్కుకో, నువ్వు ముఖ్యమంత్రి అవుతావని చెప్పా. మరి ఎన్నికల ముందు వచ్చి అక్కడి నుంచే మొక్కుకొని పాదయాత్ర చేశాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి కాగానే పన్నెండు కోట్ల రూపాయలు ఆ దేవునికి ఇచ్చాడు. దాన్ని పునర్నిర్మాణం చేస్తున్నాం ప్రజల సహకారంతో. ఆ గుడి కూడా మీరు ఒక్కసారి పోయి చూడండి. మీ ఓలి పున్నం వరకు మరో యాదగిరి గుట్టను ఆ దేవుని ఆశీస్సులతో మీ అందరి సహకారంతో మీ గండ్ర సత్తన్న మరో యాదగిరి గుట్టగా తీర్చిదిద్దుతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. సోదరులారా, బుగులోని జాతర కూడా మీరు పుణ్యానికి పోయి ఉంటారు. మెట్లు కూడా ఆరు ఫీట్లే ఉండే. ఫారెస్ట్ అధికారులు గుట్టలు బలగనీయమంటే ముఖ్యమంత్రికి చెప్పి, చీఫ్ కన్జర్వేటర్ చెప్పి ఆ గుట్టలు బద్దలు చేసి మెట్లు వెడల్పు చేశాం. అదేవిధంగా కోనేరు దవ్వాం, బావి దవ్వాను. అదేవిధంగా కళ్యాణం కొరకు ఒక ముప్పై లక్షలతో షెడ్డు కూడా వేయించాను. ఇంకా కూడా బోర్ లేకపోతే బోర్ కూడా వేయించడం జరిగింది. ఇంకా ఆడ ఇంకా ఐదు కోట్ల పని ఉంది. ఫారెస్ట్ అధికారులు పనిచేయడం లేదు. తప్పకుండా ఈ రోజు బుగులోని వెంకటేశ్వర స్వామి వెలిసిన దేవుడు, కొడవటంచె లక్ష్మీ నరసింహస్వామి ప్రాంత ఆరాధ్య దైవుడు, పాండవుల గుట్ట, నాపాక టెంపుల్, బుగులోని అదేవిధంగా మైలారం గుహలు, కోటగుళ్ళు, రెడ్డిగుడి ఒక టూరిజం హబ్బుగా మీ అందరి ఆశీర్వాదంతో నేను చేస్తానని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. దొడ్డు బియ్యం మీరు ఈ రోజు మనం కడుపులోకి పోక ఎవడో వాడు ఇచ్చిన కాడికి దారాన్ని ఆరు రూపాయలకు అమ్ముకుంటే దళారులు బాగుపడి మహారాష్ట్రకు అమ్ముకొని వాడు ముప్పై రూపాయలకు అమ్ముకొని అవే బియ్యం మళ్ళొచ్చి రీసైకిలింగ్ అయి మనం తినలేక మళ్ళీ కూడా అమ్ముకుంటే అవి ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయితే ముఖ్యమంత్రి గారికి చెప్పాం, ఈరోజు సన్న బియ్యం ఇయ్యాలే మా ఆడబిడ్డలకు, మరి ధనవంతుడు తినే బువ్వను పేదోనికి అందించాలని ఒక సంకల్పంతో ఈరోజు సన్న బియ్యం ఉగాది నుంచి సన్న బియ్యం కూడా నాలుగు వేల కోట్ల రూపాయల భారం ఈ ప్రభుత్వం మీద పడ్డ సన్న బియ్యం అందిస్తున్నాం. ఆ సన్న బువ్వను బండియ రా బియ్యం రావాలంటే సన్నబడ్లు పండియాలి. సన్నబడ్లు పండించే రైతుకు కూడా అదనంగా బోనస్ క్వింటాల్కు ఐదు వందల రూపాయలు కూడా రైతుకు ఇస్తున్నాం. పోయిన వానకాలం పంట ఇచ్చాం, వేసంగి ఇవ్వలేదు. ఆర్థిక పరిస్థితి బాగలేక ఈ వానకాలం పంట రెండు వేల తొమ్మిది వందల కోట్లు వడ్ల పైసలతో పాటు ఈ ఐదు వందలు కూడా మీ ఖాతాలో వేయబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ లక్ష్యం. ఇది ఒకటే, మీ అందరికి నిజాయితీగా అవినీతికి తావు లేకుండా భూములు పట్టాలు కాని వాళ్ళకు మన పేరు మీద భూమి ఉంటే వేరొని పేరు మీద పట్టాలుండి వాడు రైతు భరోసా తింటాడు, వాడు చస్తే బీమా వానికి వస్తుంది, బ్యాంకులో పోతే వాడు అమ్ముకునే అధికారం ఉంది. అలాంటి వాళ్ళందరికీ కూడా మీకు పట్టాలు ఇచ్చి హక్కులు కల్పించి రైతు భరోసా, చనిపోతే బీమా, బ్యాంకులో పోతే అప్పు పుట్టే విధంగా అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా వెసులుబాటు కల్పించాం. ఆ భూభారతిలో పట్టాలు ఇప్పించడంలో గాని రేషన్ కార్డులు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడంలో కానీ ఒక్క రూపాయి లంచం లేకుండా నిజాయితీగా పనిచేస్తున్నాం. డబ్బులు ఎవడైనా తిన్నారని మా యొక్క దృష్టికి వస్తే ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు కూడా తీసుకుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నిజాయితీగా మహిళా సంఘాలు మీరు మండల సమైక్య ద్వారా ఇంకా వ్యాపారాలు ఎదగాలని మాకు వాష్రూమ్లు ఇవ్వాలంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. ఇంకా కూడా మీకు ఏ అవసరం ఉన్నా మీ ప్రభుత్వం అండగా ఉంటుంది. నిజాయితీగా మీకు రుణ సౌకర్యాలు కానీ, సోలార్ పెట్రోల్ బంకులు, ఇతర వ్యాపారాల కొరకు కూడా అండగా ఉంటది. అందరినీ కూడా సంతృప్తి పరిచే విధంగా ఆడబిడ్డలు సంతృప్తిగా ఉండాలి. నిజాయితీగా కోటి మందిని కోటీశ్వరులను చేసి రెండోసారి రేవంత్ అన్నకు అండగా ఉండే విధంగా నాకు ఆడబిడ్డలుంటే చాలు, కోటి మంది ఇంటూ రెండు మూడు వా మూడు కోట్ల రూపాయల మంది అండగా ఉంటే మళ్ళీ నేను అధికారంలోకి వస్తా అని ఆడబిడ్డలకే ఈరోజు ఏ అధికారం ఉన్నా సీతక్క గారికి ప్రతి విషయంలో మరి మరి ఏ ఏమి అవసరాలు ఉన్నాయి ఇంకా చెప్పండి, నేను ఇస్తా అని చెప్పి ప్రతి నెల ఒక ఐఏఎస్ ఆఫీసర్ను దివ్య గారిని పెట్టి మానిటరింగ్ చేస్తూ ఈరోజు బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నాడని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఎవడైతే ప్రతిపక్షాలకు దేశమంతా పసకలైనోడికి గట్లనే కనబడుతుంది. కనుక మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ ముఖ్యమంత్రి గారు మేము పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం, మంత్రులు పనిచేస్తున్నారు. గత పాలకులైతే వాళ్ళ వ్యాపారాలు చూసుకున్నారు, వాళ్ళ పెట్టుబడులు చూసుకున్నారు, వాళ్ళ కుటుంబాన్ని చూసుకున్నారు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఎందుకైందా? దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చినవా, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాను చేసినవా, అప్పుడు అప్పుడు ఇస్తే మితికి సరిపోయినాయి. ఇంటికో ఉద్యోగం అని ఇస్తాను ఇచ్చినవా, డబుల్ బెడ్రూములు అల్లుడు చుట్టాలు వస్తే పండుకుంటారు మంచిగా కాళ్ళు చాపని పదేళ్ళు ఏలినవు నువ్వు ఎంతమందికి గట్టించినావు అని అడుగుతున్నా. కేజీ పీజీ ఉచిత విద్య లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఏది లేదు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు మాత్రం అయింది, కనీసం జీరో వడ్డీ కూడా లేదు. అదేవిధంగా ఈరోజు మనం మన డబ్బులే వాళ్ళు వాడుకున్నారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద లక్ష ముప్పై వేల కోట్లు మన ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసి ఇంజనీరింగ్ వాళ్ళు గీడద్దా ఈడ నీళ్ళు ఆగాయి గక్కడ కట్టండి ఆడ ముప్పై వేల కోట్లతోనే అయిపోతుందని అంటే నేను చెప్పిందే వేదం అని చెప్పి వాళ్ళ జేబులు నింపుకొని కడుపు నింపుకొని డబ్బులు పంచుకునే కాడ తన్నుకొని బిడ్డ అయ్య కొడుకు అల్లుడుతోని ఈరోజు బజార్ ఎక్కే పరిస్థితి వచ్చిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక వాళ్ళ చేసిన అప్పుకు ఈరోజు మనం తీర్చుకుంటూ నిజాయితీగా పనిచేస్తున్నాం. ఇంకా ఒకటి రెండు ఇయ్యాలి, అరే అన్ని ఇస్తున్నారు కానీ ఇంకోటి ఇయ్యలేదని మీ మనసులో ఉన్నది. ఆ ఇరవై ఐదు వందలు కూడా ఆడబిడ్డలకు పెట్టుబడిగా మేము ఇస్తాం. ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఇచ్చి తీరుతాం. పెన్షన్లు కూడా పెంచుతాం, కొత్త పెన్షన్లు కూడా ఇస్తాం. నిజాయితీగా చెప్పిన మాట అమలు చేసి తీరుతామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మేము ఒక్కటే కోరుతున్నాం, మీ ఆశీర్వాదం మీ ముఖ్యమంత్రి గారికి కావాలి. మీ సత్తన్నకు అండగా సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం సత్తన్న నిలబెట్టిన వ్యక్తికి ఆశీర్వాదం ఇవ్వండి. నిజాయితీగా ముఖ్యమంత్రి దగ్గరికి పోయి నేను అన్ని పనులు చేపించే శక్తిని నాకు ఇవ్వాలని, మీ అండదండలు ఇవ్వాలని నేను కోరుతున్నాం. ఒకటే కోరుతున్నాం, నేను చెప్పే ముచ్చట ఒక్కటి తప్పైన నేలకు ముక్కు రాకుతా. ఈ ఎన్నికల ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అరవై మూడు సెంటీమీటర్లు పడి చిన్న కోడపాక లాంటి చెరువులు నూట ఇరవై నాలుగు తెగినాయి. నూట ఇరవై నాలుగు చెరువులు తెగితే పదకొండు వందల పశువులు చనిపోతే నలభై వేల ఎకరాల్లో ఇసుక మీటలు పెట్టి ఆరుగురు మనుషులు కొట్టుకపోతే ఒక్క చెరువును కూడా ఇసుక బత్త వేసి నీళ్ళాపలేని దౌర్భాగ్య పరిస్థితి ఉంటే నేను వచ్చిన తర్వాత ముప్పై కోట్లు పెట్టి నూట ఇరవై నాలుగు చెరువులకు గన్లు పోసి శాశ్వత మరమ్మతులు చేసి పోయిన వానకాలం వేసంగి పంట పండించి ఈ వానకాలం పంట పండించడం జరిగింది మీ సత్తన్నని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా మనుషులు కొట్టుకపోతే ఐదు లక్షలు ఇప్పించాను, గేదెకు యాభై వేల రూపాయలు ఇప్పించాను మనిషికి. అదే రకంగా ఈ నియోజకవర్గంలోని రోడ్ల సౌకర్యానికి ఈ రేగొండల మొదలు పెడితే గర్మిళ్ళ పెళ్లి, గర్మిళ్ళ పెళ్లి మొదలు పెడితే మోరంచపల్లె, లింగాల నుంచి ఓడితల వరకు కూడా ఆమ్స్ లో వేసి రోడ్ల అభివృద్ధి కూడా చేస్తున్నామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, అన్ని రకాలుగా అభివృద్ధి చేయడమే కాకుండా భూపాలపల్లి నుంచి గుడప్పాడు వరకు కూడా ఆరు వందల అరవై కోట్ల రూపాయలతో నాలుగు లైన్ల రోడ్డు కూడా మంజూరు చేయించామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భూపాలపల్లి బైపాస్ కూడా ఐదు వందల కోట్ల రోడ్డు నిర్మాణం చేయించాం. అదే రకంగా ఆ గుట్ట మీద రెండు వందల కోట్లతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆడబిడ్డల పెళ్లిలకు ఆడబిడ్డలు, అదే విధంగా మన పిల్లలు చదువుకునే కొరకు కూడా రెండు వందల కోట్ల రూపాయలతో బడిని కూడా మంజూరు చేయించమని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, మీరు ఒక్కటే ఆలోచన చేయాలి. రేగొండలో పోదామంటే మా ఆడబిడ్డలకు వాష్రూములు లేవు, అదే విధంగా బస్ స్టాండ్ కూడా లేదు. నాలుగు కోట్ల రూపాయలతో రేగొండలో ఒక బస్ స్టాండు, ఐదు కోట్ల రూపాయలతో చెల్పూరులో ఒక బస్ స్టాండును మనం మంజూరు చేయించామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. పనిచేసే వ్యక్తులను మీరు ఆశీర్వదించాలి. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. నేను మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇచ్చిన, ఇంకా రాబోయే మూడు సంవత్సరాలలో ఇంకా ఇరవై వేల ఇండ్లు ఇవ్వాలి. అందరం ఒక్కసారి ఈడ బుడ్డలే, పుట్టినోళ్ళు ఒక్కసారి మనం రావు. ఇరవై లక్షల ఇండ్లు కట్టిస్తాం. రాబోయే మూడు సంవత్సరాలలో మీకు పేదోళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తాం. ఎవడన్నా ఉన్నోడు ఉంటే ఆపుతాం, లేనోనికి ఆ ఇల్లు ఇస్తామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు పేనోడు పెట్టనోడు పెట్టలే గాని పెట్టినోని మాత్రం అని జుట్టు బీకుదామని చూడకుండ్రి. పెట్టేటోన్ని పేదోళ్ళకు పెట్టే విధంగా ఇంకా అడగండి, నిజాయితీగా పనిచేస్తామని సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మరి అవినీతికి తావు లేకుండా పనిచేస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు ఇందిరమ్మ చీరలు కూడా, ఏ అమ్మ ఆగండి అమ్మ ఒక నిమిషం నేను మాట్లాడతా. ఇందిరమ్మ చీరలు కూడా బెదురుకు కట్టుకునేది, వరినారు చుట్టూ మొక్కజొన్న చేనుల చుట్టూ బెదురులకు కట్టుకునేది. ఆ చీరలు కూడా మీరు దుబాయ్ నుంచి ఏదైతే సూరత్ పోయి టన్నుకింత రేట్ అని చెప్పి దాంట్లో కూడా లక్షల రూపాయల కమిషన్ దుబ్బి మన ముఖాన వారేస్తే మనము బెదురు కట్టుకున్నాం. ఈరోజు ఈ చీరలు సీతక్క గాని అధికారులంతా కూడా సెలెక్ట్ చేసి సిరిసిల్ల పోయి అక్కడ ఉన్నటువంటి నేతలను పిలిచి ఒక నాణ్యత గలటువంటి చీరను కూడా మీకు అందిస్తున్నామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయాలు కూడా మీరు ఆలోచన చేయాలి. ఈరోజు రానోళ్ళు అడగాలి, ఇట్లా మాట్లాడినప్పుడు ఎవరికి ఇచ్చిందని కాదు, ఎవరికి ఇచ్చిందని మీ ఊరోని అడుగుండ్రి. తప్పు చేస్తే ఆ తప్పు చేసిన ముచ్చట నా దగ్గర తీసుకురండి, ఆ ఊరోని జుట్టుగా తిరిస్తా, పేదోనికి ఎందుకు ఇవ్వలేదని అడుగుతా, పేదోనికి ఇప్పిస్తా. కానీ నా దృష్టిలో కూడా తీసుకురావాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈరోజు తప్పు చేసిన శిక్షించడానికి, నేలకు ముక్కు రాకించడానికి నేను సిద్ధంగా మీ సత్తన్న ఉన్నాడు. నేను ఒకటే చెప్పిన ఎన్నికల ముందు, పేదోని కష్టమే నా వృత్తి, నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం అని చెప్పిన. నా గొంతు ఊపిరున్నంత వరకు మట్టిలో కలిసేదాకా ఈ రెండే నా వ్యాపారాలని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. నోరు ఉన్నది కదా అని ఏది పడుతుంది మాట్లాడు కాదు. అన్యాయం జరిగితే నాకు చెప్పండి, నిలదీస్తా, తప్పు చేసిన శిక్షిస్తా. అది అధికారులు గాని నా వెంట తిరిగేవాడు గాని ఎవడు తప్పు చేసినా వదిలేది లేదని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక దయచేసి ఆడబిడ్డలందరూ ఈ ప్రభుత్వానికి దీవెనలుంచి మీరు సోలార్ పవర్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, ఇంకా కూడా ఇతర వ్యాపారాలు, ఇండస్ట్రీలు పెట్టుకునే విధంగా ప్రభుత్వము డైరీ ఇండస్ట్రీ మా ఎన్ఎస్ఆర్ గాంధీ మన గుడపాడు పెట్టినట్టుగా మీకు డైరీలు వంద గేదెలు కొనియాలన్నా ఇస్తాం, మనిషికి యాభై వేల రూపాయలు ఫుల్ సబ్సిడీతో ఇస్తాం. రాజీవ్ వికాస్లో లక్ష రూపాయల లోను లక్షకు తొంభై వేల మాఫీ పైసలు కూడా ఇస్తాం. రెండు లక్షలు ఇస్తే లక్ష ఎనభై వేల మాఫీ పైసలు ఇస్తాం. నాలుగు లక్షలు ఇస్తే రెండు లక్షల పదివేల మాఫీ పైసలు ఇచ్చి మీకు ప్రోత్సహిస్తామని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. అందరు కూడా సద్వినియోగం చేసుకోండి అని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబోయేటువంటి ఎన్నికల్లో మీ దీవెనలు ఆశీర్వాదం ఉంచి మీకు సేవ చేసేటువంటి అవకాశాన్ని రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంకా మీకు ముందుకు ఉరికిచ్చేటువంటి అభివృద్ధిని చేసే శక్తిని మాకు ఇవ్వాలని సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు.